అంటే వాళ్ళ కేసు పోలీస్ స్టేషన్లోకి వచ్చింది కాబట్టి మీడియా ఎంటర్ అయింది.
ఎగ్జాక్ట్లీ. మీడియా ఎంటర్ అయిన తర్వాత ఏం చేసింది? ముక్కుల్లో మూతుల్లో మైకులు ఇటు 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 పెట్టేస్తావా, గెలికేస్తావా? అడగవా మనిషిని? అడగాల. ఇప్పుడు నువ్వు వెళ్ళావయ్యా నా దగ్గర రిపోర్టింగ్కి, sir excuse me 1 minute, పోనీ నీలాంటి వాడు ఇంకెవడో అడుగుతాడు, అడిగినప్పుడు ఆయన ఇలా తల తిప్పుతాడు, అప్పుడు మీరు పెట్టండి దాంతోపాటు ఇంకో 4 మైకులు, ఎలాగో తిరిగాడు కాబట్టి. Without permission, without his permission ఏ మనిషి మీదకి నువ్వు ఒక ఆయుధాన్ని పట్టుకొని, ఒక వస్తువుని పట్టుకొని ఉయ్యని వెళ్తావు? ఆ విజువల్స్ మళ్ళీ క్లారిటీగా చూడండి, ఒకరికి 2 సార్లు చూడండి. ఎవడైతే దాడి చేశాడని చెప్పుకుంటున్నాడో వాడి విజువల్ కాకుండా వేరే వేరే వాళ్ళు కూడా ఉన్నారు, ఈ సైడ్ యాంగిల్ ఆ సైడ్ యాంగిల్ చూస్తే గమనిస్తే ఆయన ఇంటికి ఇప్పుడు మన ఆఫీస్కి 100 మంది వచ్చేసారు. నువ్వు అంటున్నావు నేను మీడియాని అని, నీ వెనకాల ఏ ఉగ్రవాది వచ్చాడో నాకు తెలియదు, ఏ తీవ్రవాది వచ్చాడో నాకు తెలియదు. నీకు చెప్పుకుంటూ నేను కూర్చుంటే నా ఇల్లు గుళ్ళు అయిపోతుంది. నా అటెన్షన్ అంతా నా ఇంటి మీద ఉంది, నీ మీద లేదు. నువ్వు ఎవడు అసలు? After all who the hell are you? నువ్వు ఎందుకు వచ్చావు? నిన్ను ఎవడు రమ్మంటే వచ్చావు, నిన్ను ఎవడు పిలిస్తే వచ్చావు? నీ బలుపుకు నువ్వు వచ్చావు. నీ బలుపుకు నువ్వు వచ్చి పోలీసులను అంతా కవర్ చేసుకోరా గాడిద, నీకు నచ్చిందల్లా కవర్ చేసుకో. కాకపోతే ఏంటంటే నేను నీకు ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ కూర్చుంటే ఎవడో వచ్చి అక్కడ బాంబు పెడతాడు, ఎవడో వచ్చి నా మనవరాలను ఎత్తుకెళ్తాడు, ఇంకెవడో వచ్చి నా గోడ దుక్కి నా బీరువాకి వెళ్తాడు. నా అటెన్షన్ ఎటు ఉండాలి? నా ఇంటికి వచ్చేసారు, దూసుకొని వచ్చేసారు, నేను పిలవాలా? అదే నేను ఎక్స్క్యూజ్ మీ అంటే నేను పిలుస్తా, గేటు తీస్తా, నా సెక్యూరిటీ గార్డ్ వచ్చి చెక్ చేస్తా, సార్ జర్నలిస్ట్, ఓ ఏ ఛానల్ అండి మీరు, సో అండ్ సో, ఓకే చెప్పు నాన్న ఏం కావాలి, మీ ఇంట్లో ఏదో జరుగుతుంది, ఏం జరుగుతుంది, లేదా ఏ గందరగోళంగా ఉంది పరిస్థితి, ఇప్పుడేం మాట్లాడేలాగా లేను, నాకే చాలా టెన్షన్గా ఉంది, ఇంకోసారి రండి తప్పకుండా నేను చెప్తాను, లేదా ఇప్పుడు మాట్లాడలేనయ్యా నాకు నో కామెంట్స్. నువ్వు అడిగితే ప్రతిస్పందన ఉంటుంది. నువ్వు మనిషి దగ్గరికి వెళ్ళి ఆయన మీద దాడి చేసి, అంటే ఇప్పుడు ఇంటి నిలబడ్డాడు కాబట్టి చెప్పండి అన్నావు, తోసేసి గుండెల మీద కూర్చొని చెప్పండి అంటావా? కదలకుండా ఇట్లా కూర్చొని ఇప్పుడు చెప్పండి, ఏం చెప్పాలి నీకు? నువ్వు మీడియా మీద దాడి అంటే ఏంటి? కెమెరాలు కనబడుతున్నాయి, పొద్దు నుంచి తెలిసాను కవర్ చేస్తున్నాను అంటే ఎందుకు? ఆ జీ తెలుగు ఇంట్లోనే ఉంది మార్నింగ్ నుంచి, వాళ్ళని ఏమైనా అన్నారా? పర్మిషన్ తీసుకొని వచ్చారు లోపలికి, they are inside. ఆయన అన్నీ కవర్ చేశాడు. బయట కొంతమంది ఉన్నారు ఇట్ట ఏది రాయెత్తి కెమెరాలను కొట్టాడా మీడియాపై దాడి జరగడానికి? ఏమీ జరగలేదుగా, నిన్ను తొయ్యలేదుగా. మనిషి మీదకి ఎగబడి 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 మీదకి వెళ్తే ఎవడికి తొయ్యాడండి? ఎవడు తొయ్యడు? పైగా Mohan Babu గారు కాబట్టి it's okay. అదే ఆడపిల్ల ఉంటే వెళ్ళిపోతావా? వెళ్ళిపోతావా? ఆడపిల్ల ఉంటే ఇట్ట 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 వెళ్ళిపోతావా? వెళ్ళి ఏం చేస్తావు? ఎక్కడ పడితే అక్కడ మైకులు పెట్టేస్తావా?
ఉంటుంది కొంచెం మనకి సిగ్గు ఎగ్గు శరం అనేది ఉండాలి. ఎవడైతే ఇప్పుడు Mohan Babu మమ్మల్ని ఏదో చేశాడు, దాడి చేశాడు అనుకుంటారో వాళ్ళ విచక్షణ అసలు వాళ్ళ విఘ్నతకు వదిలేయాలి. జర్నలిజం ఇట్లా చేశారు, జాతీయ మీడియా ఖండించింది, ఆడెవడెవడెవడో మాట్లాడేస్తున్నాడు, ఎమ్మెల్యేలు కూడా మాట్లాడేస్తున్నారు, ఈవెన్ రాజా సింగ్ కూడా మాట్లాడాడు దీని గురించి. అందరూ మాట్లాడాలి, జాతీయ నేతలు కూడా మాట్లాడారంటే ఏం మాట్లాడారు? ఒక్కడన్నా విజువల్ చూసాడా? జరిగింది వాగే ప్రతి ఒక్కడు వాడు అయ్యో మీడియా మీద దాడి జరిగిపోయిందా, ఏం జరగల దాడి, మీడియా వెళ్ళి పెండ అంటించుకొని వచ్చింది, ఎవడు తీసుకెళ్ళి పుయ్యల అక్కడ, వీడొచ్చాడు మీదికి,
ఇప్పుడు ఆయన తిట్టడం కరెక్టే అంటారా మరి?
అవుట్ అండ్ అవుట్, ఇంకా నరికేయాలి ఎదవని చెప్పాలి అంటే, గన్నుంటే కాల్చి చంపేయండి ఇట్లాంటి వాళ్ళు. మరి ఇంటి మీదకి ఒకడు వచ్చాడు దాడి చేయడానికి, చెప్పు తీసుకుదంతా నేనైతే చెప్తున్నా. ఇంకొకడైతే ఏం చేస్తాడో నాకు తెలియదు. సిగ్గు ఎగ్గు లేకుండా ఎవడింట పడతాడు ఇంటికి వచ్చేస్తారా? బెడ్రూమ్లకి గిడ్రూమ్లకి బాత్రూంలోకి వచ్చేస్తారా? ఇట్లుంటారు, కూర్చుంటారు, పైనుంచి ఇట్లా మైక్ పెట్టు, సార్ చెప్పండి అని, లేదా పరుపు కింద పడుకో, వాళ్ళ పైన పడుకున్నప్పుడు ఇటు అటు సార్ చెప్పండి అను. సిగ్గులే. అదే నేర్పారా జర్నలిజం అంటే? దాన్ని మళ్ళీ కవర్ చేసుకుంటున్నారు. Mohan Babu దాడి చేశాడు, Mohan Babu దాడి చేశాడు, దాడి చేయలా, మళ్ళీ విజువల్స్ చూడు, Mohan Babu మీద దాడి జరిగింది, ఆయన నిలబడి ఉన్నాడు, వీడొచ్చాడు జిద్దు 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 అని వచ్చాడు. నువ్వు మైకు పట్టుకొస్తావా, కత్తి పట్టుకొస్తావా, కటారా పట్టుకొస్తావా, కొడవలి పట్టుకొస్తావా, నాకు తెలుసా? నేను లోపల రానిచ్చినందుకు అసలు నువ్వు ఎవడివో కూడా తెలియదు. మీడియా రియలైజ్ అయ్యే క్షణంలో జరిగిన సిట్యువేషన్ అది. విత్ ఇన్ సెకండ్స్ వచ్చాడు, రే అని చెప్పేసి కొట్టాడు. That was happened. చెప్పు తీసుకొని తన్నాలి ఆ టైంలో, బట్ మైక్ వేసుకున్నాడు. నిజంగా చెప్పులు వేసుకున్నాడో లేదో నాకు తెలియదు, ఆయన స్వామిమాలలో ఉన్నాడో కూడా నాకు తెలియదు, అనవసరం. మనిషి నువ్వు చేసింది తప్పు అంతే, చెప్పు తీసుకొని తన్నాల, జరగాల్సింది అది సిట్యువేషన్లో.
ఇప్పుడు manchu manoj కూడా సారీ చెప్పారుగా ఆయనకు.
ఇకపోతే అదే చెప్తున్నా, మనం సారీ చెప్పిన పాపం వాళ్ళందరూ ఇప్పటిదాకా కవరేజ్ చేసుకుంటూ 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 మేము హర్ట్ అయ్యాము, మేము ఇట్లా అన్నాం, అయ్యో బాబు ఏదో ఒకటి మా ఇంటి టెన్షన్లో మేముంటే మేము హర్ట్ అయ్యాము, మీరు ఒకరు సర్లే చావండి మీ మొహానం సారీ పడేస్తున్నా అని చెప్పి పడేసాడు. అవసరం కూడా లేదు, ఆ సారీ చెప్పాల్సినంత అవసరం లేదు.